సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
దుర్లభం త్రయమేవైతత్ దేవానుగ్రహేతుకం మనుష్యత్వం ముముక్షత్వం మహాపురుష సంశయ. డాక్టర్ నాయని ఇందిరా బాలామణి గారికి ఉగ్గుపాలతోనే వారి అమ్మమ్మ గారు ఆధ్యాత్మికతను నూరిపోస్తే దాన్ని పెంచి పోషించారు వారి అమ్మగారు, పిన్నిగారు. డాక్టర్ ఇందిర గారికి లక్ష్మీ సరస్వతుల కృపా కటాక్షాలు సమృద్ధిగా ఉన్నాయి. వైద్య రంగంలో ఆరితేరడమే కాక విజయవాడ సిద్ధార్థ మెడికల్ కాలేజీలో ప్రిన్సిపాల్గా రాణించారు. ఈవేళ ఇలా ఈ Saddarsanam సర్వాలంకరణం చేసుకుని మీ ముందుకు వచ్చిందంటే దానికి డాక్టర్ ఇందిర గారి ప్రేరణ, అకుంఠిత దీక్ష, నిరంతర తపన కారణం అని చెప్పవచ్చు. మేము Saddarsanam బోధ చేయడం మొదలు పెట్టామో లేదో ఈ గ్రంథ ప్రచురణకు అనే బ్రహ్మయజ్ఞానికి నేను చేయూతనిస్తానని మాట ఇచ్చారు. Saddarsanam బోధ కొన్నాళ్లలో అయిపోతుందనగా మరో ఇద్దరు మేము సైతం అంటూ ముందుకు వచ్చారు. కానీ అప్పటికే ఇందిర గారికి మాట ఇచ్చి ఉండడం వల్ల వారి సహాయాన్ని స్వీకరించలేకపోయాము. డాక్టర్ ఇందిర గారు మహామనిషి. తన ఆధ్యాత్మిక ప్రయాణంలో తనకు బీజం వేసిన వారి నుంచి నేటి గురువులైన మా దాకా తలచుకుని కృతజ్ఞతలు చెప్పడం వారి ఔన్నత్యానికి నిదర్శనం. వయసుతో సంబంధం లేకుండా హుషారుగా ఉంటూ అందరినీ హుషారుగా ఉంచుతారు. ఉజ్జయిని వేదాంత శిబిరంలో కొంతమందికి చిన్న చిన్న అనారోగ్యాలు చేసినా మాకు తెలిసే లోపే వైద్యం చేసి నయం చేశారు.
వీరి కుటుంబ సభ్యులు పెద్ద కుమారుడు డాక్టర్ శ్రీ తాయి రామానుజులు గారు, కోడలు డాక్టర్ శ్రీమతి అపర్ణ గారు, చిన్న కుమారుడు శ్రీ తాయి వెంకట గణేష్ గారు, కోడలు శ్రీమతి నవీన్ గారు, కూతురు డాక్టర్ శ్రీమతి తాయి పద్మలత గారు, అల్లుడు శ్రీ మాదిరెడ్డి శ్రీనివాస్ నగేష్ గారు, మనవరాలు కుమారి డాక్టర్ నిఖిత, మనుమలు చిరంజీవులు తాయి రోహిత్, మాదిరెడ్డి రిషిత్, తాయి నిర్వాణ్. Saddarsanam గ్రంథ ప్రచురణ అనే బ్రహ్మయజ్ఞానికి డాక్టర్ నాయని ఇందిరా బాలామణి గారు బృహత్తరంగా సహకారాన్ని అందించారు. ముందుగా వీరికి Arsha Vidya Tarangini తరపున అభినందనలు, కృతజ్ఞతలు. వీరికి, వీరి కుటుంబ సభ్యులందరికీ భగవంతుడు ఆయురారోగ్యాలు, ఐశ్వర్యం, ఆధ్యాత్మిక చింతన, సుఖశాంతులు, జ్ఞానప్రాప్తి మెండుగా కలగచేయాలని వేడుకుంటున్నాము. రాఘవరావు, రాజశ్రీ.